మీ అందరి మన్ననలు కోరడానికి రాబోయే ఎన్నికల్లో మీ ముందుకు రాబోతా ఉన్న భరత్ గారు, మరి మాకు మీకు అందరికీ కూడా అత్యంత సన్నిహితుడు రెస్కో చైర్మన్ శ్రీ సెంథిల్ గారు, మన మండల కన్వీనరు పెద్దలు మురుగేష్ గారు, మన మున్సిపల్ చైర్పర్సన్ మంచి విద్యావేత్త డాక్టర్ సుధీర్ గారు, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ విద్యాసాగర్ గారు, మన వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్పర్సన్ వనితా శ్రీనివాస్ గారు, ఇంకా చాలా మంది వేదిక మీద అంతా కూడా ఆసీనులై ఉన్నారు. వారు కాకుండా వారి కులం నుంచి పెద్ద పెద్ద పదవుల్లో ప్రాతినిధ్యం వహించే అవకాశం మనకు కల్పించాడు ఈ రాష్ట్రంలో. అంటే గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా కల్పించారా అని మనం ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద బీసీలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మనం అందరూ కూడా గమనించాలని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అనేక రకాల కులాలన్నీ కూడా ఏకతాటి మీద నడిచే విధంగా బీసీలకు పెద్ద పీట వేసి నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో కూడా మాట్లాడుతూ ఉన్నారంటే మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలా ఆయన ఏ విధంగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు బీసీలకు, ఏ విధంగా అన్ని కులాలు బీసీ కులాలు అన్నింటినీ కూడా ఒక చోట చేర్చి బీసీలకంతా కూడా ఈ ప్రభుత్వం తప్పనిసరిగా వెన్నుగాస్తుంది, మీ అందరికీ కూడా మద్దతు ఇస్తుంది, మీ అందరి సాధక బాధకాలన్నీ తీరుస్తుంది అని చెప్పి నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు కల్పించారని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి గతంలో ఎవరు కూడా చేయలేదు. chandrababu నాయుడు ఇక్కడ శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తూ 14 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ విధంగా ఇలాంటి సభను మన కుప్పంలో ఏర్పాటు చేశాడా అని అడుగుతా ఉన్నాను. ఏ రోజైనా కానీ ఫలాని కురుమలకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలా, ఫలాని కురుమలకు ఆరాధ్య దైవమైన భక్త కనకదాస్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించాలని ఏ రోజైనా chandrababu నాయుడు ఆలోచన చేశాడా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. నేను మీ అంటే రేపో మాపో ముఖ్యమంత్రి గారు వచ్చేదా దాన్ని ప్రారంభిస్తూ ఉన్నారంటే వారు ఇక్కడ కుప్పంలో చెప్పిన మాట ప్రకారం ఆ రోజు నుంచి నిరంతరం పనిచేసి ఆ పనులు పూర్తి చేసి ఈరోజు ఆ నీళ్లను తీసుకొచ్చి మన పరమ సముద్రం చెరువు దగ్గర నుంచి దాదాపు 45 చెరువులు, 46 చెరువులన్నీ కూడా నింపబోతూ ఉన్నామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ విధంగా పనిచేస్తుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికి నీరు ఇచ్చే పరిస్థితి ఎందుకు వస్తుంది అని అడుగుతాను.
Chandrababu Naidu గారు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా ఉండి కూడా కుప్పంకు నీళ్ళు ఎందుకు ఆలోచన చేయలేదని నేను అడుగుతా ఉన్నాను. కుప్పం ప్రజల గురించి ఎప్పుడైనా పట్టించుకున్నాడని అడుగుతా ఉన్నాను. మరి భరత్ ఇక్కడ ఎమ్మెల్సీ అయినాక మన రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్, మన జిల్లా ysr congress party అధ్యక్షుడు అయినాక ఇక్కడ ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా నిలవాలని చెప్పి అనుకున్న తర్వాత అనేక పర్యాయాలు నేను వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన ఈ కుప్పంలో కూడా మనం తిరగాలని ఆలోచన చేస్తా ఉన్నాడు తప్ప 7 సార్లు ఎన్నికైనప్పుడు ఏ రోజైనా 10 రోజులైనా 5 ఏళ్లలో వచ్చి ఈ ప్రాంతంలో పర్యటించాడని అడుగుతున్నాను. నమస్కరించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం నిజంగా మన అదృష్టంగా భావిస్తా ఉన్నాను. నేను దాదాపు 50 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. ఏ రోజు కూడా మన రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు కాలేదు. మేము ఎప్పుడు కూడా ఈ భక్త కనకదాసు గురించి మాట్లాడిన దాఖలాలు కూడా లేవు. మరి ఈరోజు ఆ అవకాశాన్ని ఎత్తిపుచ్చి ఈరోజు భరత్ గారు మనకు కల్పించారంటే భరత్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఎందుచేతంటే ఈరోజు మన ప్రభుత్వం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా పక్కన పెట్టి బీసీలకు పెద్ద పీట వేస్తా ఉన్నాడు అనేది మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం ప్రప్రథమంగా ఈ కుప్పం పట్టణంలో భక్త కనకదాసు గారి విగ్రహ ఆవిష్కరణ ఈరోజు మనం చేసుకోబోతా ఉండడం.
Sir, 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 sir.